Welcome to Saritha Natural Vibe. ఇప్పుడు మామిడికాయ పచ్చడి పెట్టే సీజన్ వచ్చేసింది. తెలుగు రాష్ట్రాల్లో చాలా విరివిగా మామిడికాయ పచ్చడి పెడుతుంటారు ఇప్పుడే, ఎందుకంటే మామిడికాయలు వచ్చే సీజన్ ఇప్పుడు కాబట్టి. అయితే ఇప్పుడు పెట్టే పచ్చడి సంవత్సరం అంతా నిలువ ఉండేలా పెట్టుకుంటారు చాలా జాగ్రత్తగా. ఈ మామిడికాయ పచ్చడి పెట్టాలంటే చాలా అనుభవం ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టించుకుంటుంటారు విలేజ్లో కానీ సిటీస్లో కానీ. అయితే ఈ పచ్చడి కొత్త వాళ్ళు సైతం పెట్టుకునే విధంగా ఎలా పెట్టాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము పర్ఫెక్ట్ కొలతలతోని. మామిడికాయలు తెచ్చుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసుకొని దానిలో ఉండే రేకుని అంటే జీడిని తీసేసి శుభ్రంగా ఒక క్లాత్తో తుడిచిన తర్వాత ఇలా మానికలు అనేవి ఉంటాయి కదా విలేజ్లో, మానిక అంటే రెండు కేజీలతో సమానం క్వాంటిటీ. వెయిట్ చూసుకుంటే రెండు కేజీలు అనమాట మానిక. ఇలా ముక్కలు కోల్చుకుంటే కనుక రెండు మానికలు అయినాయి, అంటే నాలుగు కేజీలు అనమాట. ఒకవేళ మానిక లేకపోతే కనుక సుమారుగా అలాంటి డబ్బా, స్టీల్ డబ్బాలు ఏమైనా ఉంటే సుమారుగా చూసుకొని కొలుచుకోవచ్చు. ఇలా మేము రెండు మానికలు అయినాయి అనమాట మాకు ముక్కలు కొలుచుకుంటే. మానడికి మూడు గిద్దెలు ఉప్పు, మూడు గిద్దెలు కారం పక్కాగా పర్ఫెక్ట్గా కొత్త వారు సైతం పెట్టే విధంగా ఇలా మెత్తటి ఉప్పులు అయితే సూపర్ మార్కెట్లో దొరుకుతుంటాయి, కిరాణా షాప్లో పచ్చళ్ళు ఉప్పు అంటే ఇస్తారు. ఒక యాభై గ్రాములు వేయించి పొడి చేసిన మెంతిపిండి, ఒక పాతి గ్రాములు పసుపు, పల్లి ఆయిల్ ఇలా ప్రిపేర్గా ఉంచుకోవాలి. మనం పట్టించిన కారం కొంచెం కలర్ తక్కువగా ఉంటుంది కాబట్టి కలర్ కోసం ఇలా ఒక పావు కిలో అంతా తెచ్చుకొని సగం కలుపుకోవచ్చు కలర్ కారం అనేది. ఇలా మానడికి మూడు గిద్దెలు ఉప్పు, మూడు గిద్దెలు కారం చొప్పున ఇలా రెండు మానికలకి మేము ఇలా వేసుకున్నాము. ఉప్పు, కారము, మెంతిపిండి, వేయించి పొడి చేసిన మెంతిపిండి, పసుపు, కచ్చా పచ్చాగా తొక్కి పెట్టుకున్న వెల్లిపాయలు, అర కేజీ వెల్లిపాయలు తీసుకున్నాం మేము రెండు మానికల మీద. సగం తొక్కి పెట్టుకున్నాము, సగం ఉట్టి పొట్టు తీసి కలుపుకున్నాము, చాలా టేస్ట్ ఉంటుందని. పావు కేజీ తొక్కి పెట్టుకొని పావు కేజీ విడిగా అలా ఉంచేసి కలుపుకున్నాం అనమాట. మొత్తం ఉప్పు, కారము, పసుపు, వెల్లిపాయలు ముక్కకు పట్టే విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత బేసిన్లో వేసుకొని కొద్ది కొద్దిగా శనగ నూనె కలుపుకుంటూ మొత్తం కలుపుకోవాలి. కొద్దిగా మిగిలించుకొని పక్కన పెట్టుకోవాలి శనగ నూనె అయితే. ఇలా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా జాడీలో సర్దుకుంటూ వేసుకోవాలి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో మన మామిడికాయ పచ్చడి ట్రెడిషనల్గా.
ఇలా మొత్తం సర్దుకుంటూ వేసుకున్న తర్వాత మిగిలి ఉన్న శనగ నూనెను పైన పోసుకోవాలి. ఇలా మొత్తం పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక క్లాత్ పట్ కప్పుకోవాలి. డస్ట్ పడకుండా, తడి తగలకుండా ఒక క్లాత్ కప్పుకొని కట్టుకోవాలి. ఒక మూలక పెట్టుకోవాలి తడి తడి తగలకుండా. ఒక మూడు రోజులు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మొత్తం కలుపుకొని ఉప్పు కనుక సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకోవచ్చు. మ్యాక్సిమం పక్కా కొలత అసలు పూర్తిగా సరిపోతుంది. చూశారు కదా, పర్ఫెక్ట్ కొలతలతోని మామిడికాయ కారం అనేది ఎలా పెట్టాలో కొత్త వారు సైతం పెట్టే విధంగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.